సగర్వంగా తిప్పరా మీసం, ఇది వన్డే రారాజు రాజసం, చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ పై తిరుగులేని పౌరుషం. విరాట్ కోహ్లీ ఎట్టకేలకు ఆ వన్డేల్లో సెంచరీల కరువు తీర్చేశాడు. నాలుగు వందల అరవై ఆరు రోజుల తర్వాత, అది కూడా పాకిస్తాన్ మీద వన్డేల్లో తన సెంచరీ డ్రాట్ను తీర్చేశాడు. చెప్పాను కదా, నాలుగు వందల అరవై ఆరు రోజుల తర్వాత సెంచరీ. వన్డేల్లో ఇది యాభై ఒకటవ సెంచరీ. ఇప్పటికే సచిన్ రికార్డ్ ఎప్పుడో బ్రేక్ చేసేశాడు. వన్డే వరల్డ్ కప్ సెమీఫైనల్లో న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో ఫిఫ్టీ చేసి అక్కడ ఫిఫ్టీయత్ వన్డే సెంచరీ, ఇవాళ fifty first one day century. ఓవరాల్గా ఇంటర్నేషనల్ ఫార్మాట్లో eighty second one day century అనమాట. కానీ చివరికి వచ్చేసరికి విరాట్ ఫ్యాన్స్ అందరికీ కాస్త టెన్షన్ మొదలైంది. ఎందుకో చూడని వాళ్ళ కోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. మ్యాటర్ ఏంటంటే విరాట్ ఎయిటీస్లోకి వచ్చేసరికి India score I mean target ఎంత కావాలో, విరాట్ కోహ్లీ సెంచరీకి ఎంత కావాలో ఆల్మోస్ట్ ఒకటే. అలాంటి టైంలో శ్రేయస్ అయ్యర్ అవుట్ అయ్యాడు. జనరల్లీ నెంబర్ ఫైవ్లో అక్షర్ పటేల్ వస్తున్నాడు, కానీ ఈసారి మాత్రం హార్దిక్ పాండ్యా వచ్చాడు. మరి గంభీర్ కావాలనే పంపించాడో లేకపోతే హార్దిక్ పాండ్యాకి మ్యాచ్ ప్రాక్టీస్ కోసం పంపించాడో తెలియదు. కానీ హార్దిక్ పాండ్యా వస్తూనే ఒక ఫోర్ కొట్టేశాడు, ఆ ఇంటెంట్ చూపించాడు, లైక్ తొందరగా ఫినిష్ చేసేద్దాము అని. రన్స్ అయిపోతున్నాయి, విరాట్ కోహ్లీ సెంచరీ కొడతాడా లేదా అందరి tension. But Hardik Pandya out అయిపోవడం ఒక రకంగా మనం కోరుకోకూడదు ఇండియన్ ఫ్యాన్గా, బట్ కోహ్లీ ఫ్యాన్స్ అందరూ కోరుకున్నారు, అలాగే అవుట్ అయిపోయాడు. తర్వాత అక్షర్ పటేల్ వచ్చి బాగా హెల్ప్ చేశాడు కాబట్టి చివరికి ఫోర్ కొట్టి విరాట్ కోహ్లీ ఆ సెంచరీ కంప్లీట్ చేసుకున్నాడు అనమాట. Fourteen thousand runs milestone కూడా ఇదే మ్యాచ్లో క్రాస్ చేశాడు. ఫాస్టెస్ట్ టు గెట్ there అనమాట. ఆ రికార్డు కూడా తన ఖాతాలో ఉంది. ఫీల్డర్గా కూడా ఒక రికార్డ్ సెట్ చేశాడు. అదేంటంటే వన్డేలో ఇండియా తరఫున ఎక్కువ క్యాచ్లు అందుకున్న ప్లేయర్గా నిలిచాడు Virat Kohli. Eighty two one day I mean eighty two international centuries ఇప్పటి వరకు, ఇంకో పద్దెనిమిది ఉన్నాయి. తన కెరియర్ ఇప్పుడు పద్దెనిమిదో సంవత్సరంలో నడుస్తుంది. తన జెర్సీ నెంబర్ పద్దెనిమిది, రాబోయేది ఐపీఎల్ సీజన్ నెంబర్ పద్దెనిమిది. ఇన్ని కలిసాయి. ఆ ఎయిటీన్త్ సెంచరీస్ హంటింగ్ ఇక్కడి నుంచి ఓ రేంజ్లో స్టార్ట్ అవ్వాలని, మిగిలిన ఎయిటీన్ సెంచరీస్ హండ్రెడ్కి చేరాలంటే, అలాగే ఎయిటీన్త్ సంవత్సరం తనని ఎంతగానో ఊరిస్తున్న ఐపీఎల్ కప్పు కొట్టారని కోహ్లీ ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుందో, రాబోయే మూడు నెలల్లో తెలిసిపోతుంది.